Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ హీరోయిన్ సౌందర్యరెడ్డి. సౌందర్యరెడ్డి ఈ సీరియల్లో రామలక్ష్మి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తెలుగులో తన మొదటి సీరియల్తోని మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. అయితే రీసెంట్గా padamati sandhyaram serial heroine Ramalakshmi తన వెడ్డింగ్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రామలక్ష్మి వెడ్డింగ్ లుక్లో చాలా క్యూట్గా తన క్యూట్ ఎక్స్ప్రెషన్తో చాలా చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and gorgeous beauty queen అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Ramalakshmi wedding look latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.